నెల్లూరులోని తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం శుభ సందర్భంగా కిలారి తిరుపతి నాయుడు, కనకట్ల రఘురాం ముదిరాజ్, కిలారి జగదీష్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. అనంతరం బాణసంచాలు పేల్చి స్వీట్లు పంచిపెట్టి ఘనంగా సంబరాలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అందుకని ఈ రోజు చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేపడుతున్నారని వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ ఈ సంబరాలు చేపట్టాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కిలారి తిరుపతి నాయుడు, రఘురాం ముదిరాజ్, నలుబోలు బలరామయ్య నాయుడు, ఏసీ స్టేడియం సభ్యులు పాల్గొని ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి కూడా కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు సీట్లలో విజయం సాధించినారు. ఈరోజు ఇక్కడ స్టేడియంలో కనకట్ల రఘురాం ముదిరాజు గారు, కిలారి తిరుపతి నాయుడు గారు, రమారాయల్ హోటల్ అధినేత కిలారి జగదీష్ గారు, మా సభ్యులందరూ కలిసి కూడా ఇక్కడ అందరికీ స్వీట్లు పంచి తర్వాత బాణసంచ కాల్చి ఘనంగా విజయోత్సవం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఇక్కడ చేపట్టాం. ఈ ఐదు సంవత్సరాలు ఘనంగా మంచి పనులు, ఆగిపోయిన పనులన్నీ కూడా అన్నీ ముందుకు నడుస్తాయని మేము అంతా కూడా భావిస్తున్నాము. ఈ అమరావతి అయితేమి, పోలవరం అయితేమి, రోడ్ల వసతి అయితేమి, గతంలో జరుగుతున్న కార్యక్రమాలు కూడా ఏ ఆగవని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఈ ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా మల్లెపూల్లాగా తెల్లగా రాష్ట్రమంతా కూడా ఉంటుందని భావిస్తున్నాము. ఈ ఘనకార్యం ఈరోజు మా తిరుపతి నాయుడు, రఘురామ ముదిరాజు గారు, జగదీష్ గారు, ఆయనకి సహకరించిన మా సభ్యులందరం కూడా ఈరోజు ఇక్కడ విక్టరీగా అందరికీ ఘనంగా ఉండాలని తెలియజేశాము. బాణసంచ కాల్చి అందరికీ కూడా మిఠాయిలు పాదచారులకు కూడా పోయే వాళ్ళందరికీ కూడా పంచడం జరిగింది. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార విజయోత్సవ సభలో మేము కూడా అక్కడికి పోలేకపోయినా ఇక్కడ పోయినట్లే భావించి ఈ సంబరాన్ని మేము చేసుకోవటం జరిగింది. ఇక్కడ కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపం, రమా రాయల్ లాడ్జీ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు.
ఈరోజు ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రెండవ దఫా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి సహచర మంత్రివర్గ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మంత్రివర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగిన ఎన్నికలు అహంకారానికి, ఆత్మగౌరవానికి జరిగిన ఎన్నికలు. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఆయన పరిపాలన చూశారు. ఏ విధంగా అనుభవం లేని వ్యక్తికి పరిపాలన అందిస్తే ఈ రాష్ట్రం ఏ విధంగా చిన్నాభిన్నం అవుతుందనని ప్రజలు గ్రహించారు. ఆత్మగౌరవంతో ముందుకు సాగిన చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడని, ఆయనకి పరిపాలన మంచి అవగాహనతో ముందుకు పోతాడనే ఆలోచనతో ఈ యొక్క ఐదు కోట్ల ప్రజానీకం చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అవహేళనగా మాట్లాడడం, నీచంగా సంబోధించడం, రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచిన అంశాలను కూడా హేళన చేయడం, ఒక విధంగా చూస్తే గతంలో స్వాతంత్రం వచ్చిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది పరిపాల పరిపాలన చేసిన ముఖ్యమంత్రులను చూసాం, మంత్రులను చూసాం. కానీ ఈ ఐదు సంవత్సరాల మంత్రుల పరిపాలన భాష చూస్తే వారి యొక్క భాషని ప్రజలు గమనించారు, మనసులో పెట్టుకోన్నారు. ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత బూతులు మాట్లాడే వారికి బూతులో పోయి బటన్ నొక్కి వారిని ఇంటికి పంపించిన ఘనత ఐదు కోట్ల ఐదు కోట్ల ప్రజానీకానికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ఈ ఐదు సంవత్సరాల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినాయి, రైతాంగానికి పండించిన పంట గిట్టుబాటు ధర లేకుండా పోయింది, అదేవిధంగా మహిళల్ని ఆర్థికంగా వెనుకబాటుతనం చేశారు. ఇటువంటిని అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకోపోవాలని మనస్ఫూర్తిగా నేను మనవి చేస్తూ, అదేవిధంగా అమరావతి రా రాజధానిని చెట్లు పుట్లతో నింపిన ఘనత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు చూస్తే స్వర్ణంగా సుందరంగా అమరావతిని నెలకొల్పుతున్నారు. ఈ యొక్క పరిపాలనని ముందుకు తీసుకోపోవాలని చంద్రబాబు నాయుడు గారికి, వారి సహచర మంత్రివర్గానికి ఆ భగవంతుడు ఆశీస్సులు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అందరి భగవంతుడు ఆశీస్సులు ఉండి ఈ ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వారిని ముందుకు నడిపిస్తాడని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి వారి మంత్రివర్గ సహచరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నారాయణ గారు కూడా మన జిల్లా తరఫున ఇద్దరు మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. చాలా మంచిది. జిల్లా చాలా మార్పు వస్తుంది. దేవుడు చంద్రబాబు నాయుడిని పది కాలాలు సల్లంగా చూడాల్సిందిగా కోరుతున్నాం.
శుభదినం మన రాష్ట్రానికి. ఈరోజు కొత్త ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండు గంటల ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.